పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే ఇవ్వాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. పెండింగ్ జీతాలు, పెండింగ్ వేతనాలు, పెండింగ్ వేతనాలు, ఏరియర్స్ పెండింగ్. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. బట్టలు చెక్కుల నూనె ఇవ్వాలి, బట్టలు చెక్కుల నూనె వెంటనే. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. పెండింగ్ వేతనాలు, పెండింగ్ వేతనాలు. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
ఈ కార్యక్రమం ఉమ్మడిగా జరుగుతూ ఉంది. మున్సిపాలిటీలో ఉండేటటువంటి మొత్తం కార్మికులందరూ అన్ని యూనియన్స్ కలిసి చేస్తున్నటువంటి కార్యక్రమం. మనం మొన్న 3 రోజుల కింద, 4 రోజుల కింద శనివారం రోజు 5 రోజులు అయింది. శనివారం రోజు ఆగినాం. ఆగినప్పుడు సోమవారం రోజు జీతాలు ఇస్తామని చెప్పి చెప్పారు. సరే, సోమవారం కాదు, మనకు వాళ్ళు సోమవారం చెప్తే మేము మీకు బుధవారం చెప్పినాం, మంగళ బుధవారం నాటికి వస్తాయని చెప్పి చెప్పినాం. వాళ్ళు ఏం క్లియరెన్స్ చేయలేదు.